యోగ వాసిష్టం కథల్లో ఈ రోజున జీవన్ముక్తుల గురించి ఏం చెప్పాడో తెలుసుకుందాం. ఓ రామా, జనక మహారాజు అంటే మీ మామగారు ఉన్నారు కదా, అంటే ఈయనకప్పుడు పెళ్ళి అవ్వలేదులే, అందుకని మీ మామగారిని సంబోధించకుండా చెప్పకుండా జనక మహారాజు అన్నాడు అనమాట. నీ పితామహుడైన దిలీపుడు, ప్రబుద్ధుడైన మనువు, నీ పూర్వీకుడైన మాంధాత, పాతాళంలోని బలి, దానవుల ప్రభువైన నముచి, ఇంద్రునితో పలు యుద్ధాలు చేసిన వృతాసురుడు, పాతాళాధీశుడైన ప్రహ్లాదుడు, విష్ణువుతో యుద్ధం చేసిన శంబరాసురుడు, దేవతల గురువైన బృహస్పతి, అమరుల అసురుల గురువైన శుక్రుడు, అలాగే బ్రహ్మ, విష్ణు, అగ్ని, ఇంద్ర మొదలైన దేవతలు తమ తమ కార్యాల్లో నిమగ్నమై ఉన్నప్పటికీ ఆసక్తి లేని కారణంగా జీవన్ముక్త స్థితిలోనే ఉండినారు. ఇలా వీళ్ళందరూ జీవన్ముక్తులే. ఎంత అంటే రాక్షసులు కూడా జీవన్ముక్తులు, వృతాసురుడు జీవన్ముక్తుడే. ఎందుకంటే ఆయన తెలుసు అనమాట, నేను ఇదంతా మా నటనేను, నేను యుద్ధం చేయటం ఇదంతా నటనేను అని కూడా ఆయనకి తెలుసు. కాబట్టి వీళ్ళందరూ తమ తమ కార్యాలు, ఆయన వృతాసురుడైనా శంబరాసురుడైనా వీళ్ళందరూ కూడా రాక్షసులు కదా, ప్రహ్లాదుడు, అలాగే బలి, నముచి, అయినా వీళ్ళందరూ కూడా జీవన్ముక్తులే అంటున్నాడు. అంటే వీళ్ళందరూ తమ తమకు నియమించబడిన పనులలో ఉన్న వాటి ఫలితం పట్ల ఆసక్తి లేనటువంటి వాళ్ళు. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, దేవతలు, అలాగే జనమహారాజు దిలీపుడు, వీళ్ళంతా కూడా అలాంటి వాళ్ళే, మనువు. కాబట్టి జీవన్ముక్తులు అంటే తమ తమ కార్యాల్లో నిమగ్నమై ఉన్నప్పటికీ ఆసక్తి లేదు. అంటే ఆ కార్యాల పట్ల ఆసక్తి లేదు. కార్యం చేయాలి, చేసేటప్పుడు శ్రద్ధ ఉండాలి, ఆ శ్రద్ధతో కార్యాన్ని చేయాలి, ఫలితం ఏమొస్తుందో చూడక్కర్లేదన్నమాట. అలా ఫలితాన్ని చూడకుండా తమ కార్యాన్ని తాము శ్రద్ధతో చేసేవాళ్ళు జీవన్ముక్తి స్థితిలో ఉన్నట్టే అది. కాబట్టి నాయన కొంతమంది జీవన్ముక్తులని ప్రముఖుల పేర్లు కొన్ని ఉదహరించారన్నమాట రాముల వారికి వశిష్ఠుల వారు. అప్పుడు రాముల వారు అడుగుతున్నాడు వశిష్ఠుల వారిని, ఓ బ్రహ్మజ్ఞ, జీవన్ముక్తుని యొక్క గొప్ప చరిత్రని మళ్ళీ ఇంకోసారి వినాలనుంది, ఎందుకంటే మీ వాక్యాలు ఎంత విన్నా తనివి తీరటం లేదు అని. అప్పుడు వశిష్ఠుల వారు అంటున్నారు, ఓ మహాబాహు, ఓ జీవన్ముక్తుల లక్షణాలని చాలా విధాలుగా వర్ణించాను ఇప్పటికే, అయినా మరోసారి చెబుతాను. సమస్త ఇచ్చలు పోయిన వాడై ఆత్మజ్ఞాని, ఏ కోరిక ఉండకూడదు, ఆత్మజ్ఞానం కలగవాడై ఉండాలి, కలవాడై ఉండాలి. ఈ ప్రపంచాన్ని పరమార్థ దృష్టిలో ఎలా చూస్తాడు అలాంటి వాడు? ఇచ్చలు పోయి జ్ఞాని అయినటువంటి వాడు ఈ పరమార్థ దృష్టిలో ఈ జగత్తునంతా అసత్తుగా చూస్తాడు. అంటే నశించేది ఇది, దీనివల్ల ఏమీ ఉపయోగం లేదనే భావంతోనే చూస్తాడు జగత్తుని.
ఇక వ్యవహారం చేసేటప్పుడు వ్యవహార దృష్టిలో సుషుప్తిలో ఉన్నవాని వలె అనాసక్తితో చూస్తాడు. సుషుప్తిలో ఉన్నవాడు ఈ బాహ్యాన్ని గురించి ఏమీ పట్టించుకోడు కదా, అసలు ఏమీ తెలియదు కూడా. అలా సుషుప్తిలో ఉన్నవాడి స్థితి జాగ్రత్త అవస్థలో కూడా ఉంచుకుని వ్యవహారిక దృష్టిలో తన కార్యాలను నిర్వహిస్తాడనమాట జీవన్ముక్తుడు. ఇక అంతర్ముఖమైన సమరూపమైన మహా గొప్ప బుద్ధితో ఉంటాడు. అంతర్ముఖమవుతాడు, సమరూపంగా చూస్తాడు, అన్నిటినీ సమదృష్టి, అన్నిటిలోని అన్నిటినీ ఆత్మభావంతోనే చూస్తాడనమాట. అలాంటి గొప్ప బుద్ధి కలిగి ఉంటాడు జీవన్ముక్తుడు. ఇక జ్ఞాని ధన వస్త్ర అలంకారాదుల్ని కర్మేంద్రియాలతో గ్రహించిన ఈ జ్ఞానులు వేసుకుంటారు బట్టలు, అలాగే ధనాన్ని వాడతారు, అలాగే అలంకారాలు చేసుకుంటారు. మరి ఇవన్నీ కర్మేంద్రియాలతో చేస్తూనే ఉంటారు. అయినా గ్రహించని వాడే అవుతాడు. వాటన్నిటిని గ్రహించినా గ్రహించని వాడే అవుతాడంటే అయ్యో నాకు ఇవాళ ఈ చొక్కా వచ్చిందే, ఇవాళ ఇంతే ధనం వచ్చిందే అనే భావనలు ఉండవు అనమాట. సంప్రాప్తమైంది ఏదో దాన్ని స్వీకరిస్తాడంతే, సంప్రాప్తం కాని దాని పట్ల ఆసక్తి చూపడనమాట. కాబట్టి జ్ఞాని ధన వస్త్ర అలంకారాదుల్ని కర్మేంద్రియాలతో గ్రహించిన గ్రహించని వాడే అవుతాడు. అలాగే జీవుల వ్యవహారాలని విగ్రహాలు చూచినట్లుగా ప్రశాంత బుద్ధితో చూస్తాడు. మనం దేవాలయానికి వెళ్తాం, మనం అక్కడ రకరకాల మాటలు మాట్లాడుకుంటాం, ఒక్కోసారి పోట్లాడుకుంటాం, ఒక్కోసారి భక్తితో ఒకరినొకరు ప్రేమతో పలకరించుకుంటాం. మన విరోధులు వస్తే వాళ్ళని కోపంగా చూస్తాం, మన ఆత్మీయులు వస్తే ఆనందంగా చూస్తాం. ఇవన్నీ అక్కడ విగ్రహం చూస్తూనే ఉంటుంది. విగ్రహం ఏమన్నా అక్కడ ఇదవుతుందా? ఏమీ చెల్లించదు, అలా ఉండిపోతుంది అంతే. అలాగే విగ్రహం ఎలా చూసిందో అలాగే మన ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నిటినీ అలాగే చూస్తూ ఉంటాడు అంతే, ప్రశాంత బుద్ధితో. రాని విషయాల్ని కోరడు, గతించిన విషయాల్ని చింతించడు, వర్తమాన వ్యవహారంలో ప్రీతి లేకుండా ఉంటాడు. మనం ఏం చెప్పుకుంటాం? వర్తమానంలోనే ఉండాలి మనిషి అనేవాడు అని చెప్పుకుంటాం కదా. వర్తమానంలో ఉన్నా, వర్తమానంలో చేయాల్సిన పని చేస్తూ ఉన్నా దాని పట్ల ఆసక్తి ఉండదన్నమాట. ఆసక్తి లేకపోతే ఎలా చేస్తాడంటే అదే అంటే ఫలితం పట్ల ఆసక్తి ఉండదు, చేయాల్సిన పని మాత్రం చేస్తాడు. కాబట్టి రాని విషయాల గురించి కోరడు, గతించిన విషయాల గురించి ఆలోచించడు, వర్తమాన వ్యవహారంలో ప్రీతి లేకుండా ఉంటాడు. వర్తమానంలో ప్రీతి ఉన్నా మనకి మనకు మళ్ళీ బంధం కలుగుతుంది. కాబట్టి వర్తమానంలో ఉంటాం, దాని పట్ల ప్రీతి ఉండదన్నమాట. అంటే ఆసక్తి ఉండదు. ఆసక్తి లేకుండా పనులను చేశాడు అంటే ఆసక్తి లేకుండా చదివితే వాడికి అది బుర్రకెక్కదు అక్కడ. ఇక్కడ అలా కాదు, ఇక్కడ శ్రద్ధతోనే చేస్తాడు పని, కానీ ఫలితం పట్ల ఆసక్తి ఉండదు.
కాబట్టి వర్తమాన వ్యవహారంలో ప్రీతి లేకుండా ఉంటాడు, కానీ సర్వము చేస్తూనే ఉంటాడు. ఎవరో జీవన్ముక్తుడు. ఇవన్నీ జీవన్ముక్తుల లక్షణాలు అనమాట. ఇదివరకు ఎన్నోసార్లు చెప్పాను రామాయణ, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, నువ్వు అడిగావు కాబట్టి అని చెప్తున్నాడు. ప్రపంచ వ్యవహారాల్లో నిద్రిస్తున్నట్లుగా ఉన్నాడుగా ఉంటాడు, కానీ ఆత్మ విషయంలో జాగరూకుడై ఉంటాడు. మనందరం ఆత్మ విషయంలో అజాగ్రత్తగా ఉండి ప్రపంచ వ్యవహారంలో జాగరూకులమై ఉంటాం సహజంగా, మామూలు వాళ్ళమందరం. ఆయన అట్లా జీవన్ముక్తుడు అలా కాకుండా ప్రపంచ వ్యవహారంలోనే జాగరూకుడై నిద్రిస్తున్నట్లుగా ఉన్న ఆత్మ విషయంలో జాగరూకుడై ఉంటాడు అని చెప్తున్నాడు. బాహ్య మనస్సు చేత అన్ని పనుల్ని చేస్తున్నట్లుగా ఉన్న మా అంతరంగంలో ఏమీ చేయకుండా ఉంటాడు. అంటే ఈ పనులన్నీ చేస్తూ చక్కగా శ్రద్ధగా ఫలితం వస్తే, అనుకూల ఫలితం వస్తే ఎగిరి గంతేయటం, అననుకూల ఫలితం వస్తే అంటే వ్యతిరేక ఫలితం వస్తే విచారించడం ఇవి ఉండవు అన్నమాట ఆయనకి. అందుకనే అంతరంగంలో ఏమీ చేయకుండా ఉంటాడు అని చెప్పాడు. విషయ భోగాలను కూడా ఆత్మరూపంగానే చూస్తాడు. ఏం విషయభోగాలు ఉంటాయి కదా మరి, ఈ జ్ఞా దేహం ఉన్నంతకాలం విషయభోగాలు అందరికీ ఉంటాయి. అయినా ఓ పండుగ వస్తే కొత్త బట్ట కట్టుకుంటాడు. పిల్లలు కొత్త బట్టలు వేసుకుంటే పొంగి పొంగి ఆ ఆనందం ఆ హద్దులు లేకుండా పొరలాడతారు, అలాగే గంతులు వేస్తారు కదా, అలా ఉండదన్నమాట జీవన్ముక్తుని యొక్క స్థితి. ఆ స్థితి ఆ సమయంలో వేసుకుంటాడు, ఆనందం అనుభవిస్తాడు, అంతేగాని ఏది అతిగా ఏది ఉండదన్నమాట. విషయభోగాలను కూడా ఆత్మరూపంగానే చూస్తాడు. అది దేన్ని కోరక, దేన్ని ద్వేషింపక, దేన్ని హర్షింపక, దేన్ని శోకింపక ఉదాసీనుడులా ఉంటాడు. హర్ష శోకాలు ఉండవు, అలాగే ద్వేష ఉండదు, కోర కోరికలు ఉండవు. భక్తుల్లో భక్తుడిలాగా, మూర్ఖుడిలో మూర్ఖుడిలాగా, పిల్లల్లో పిల్లాడిలాగా, ధీరుల్లో ధీరుడిలాగా, యువకుల్లో యువకుడిలాగా, దుఃఖించే వారిలో దుఃఖిగా ఉంటాడు. మరి ఎవరైనా విచారంలో ఉంటే వెళ్ళి పలకరిస్తాడు అక్కడ వాళ్ళకి. అక్కడ ఆయన కూడా ఆ విచారాన్ని పాలు పంచుకుంటాడు, వాళ్ళని సముదాయించడానికి చూస్తాడు. అంతా ఆత్మస్వరూపమని అక్కడ ఏమి ఇది అక్కర్లేదమ్మా, ఇదంతా శాశ్వతం కాదమ్మా నేను చెప్పడు అక్కడ. వాళ్ళతో మమేకమవుతాడనమాట కాసేపు. అతనికి సుకృతం చేత కానీ, దుష్కృతం చేత కానీ, భోగాల చేత కానీ, భోగాలను వదలటం చేత కానీ, బంధువుల చేత కానీ, కర్మాచరణం చేత కానీ, కర్మని వదలటం చేత కానీ, బంధం మోక్షాల చేత కానీ, స్వర్గ పాతాళ చేత కానీ ప్రయోజనమేమీ లేదు. ఇందులో ఏది ఆయనకి ప్రయోజనం కలిగించదు, అది తెలుసు ఆయనకి. అన్నిటి యందు ఒక నటుడు తెర మీద నటించినట్లు, నాటక రంగం మీద తెర నటించినట్లు నటిస్తాడనమాట అన్ని జీవన్ముక్తుడు.
నటుడు నటిస్తూ అబో అక్కడ ఏదైనా విషాద పాత్ర వస్తే విషాదాన్ని ఒలికించేస్తాడు. వాస్తవంగా అతని మనసులో ఏ విషాదమూ ఉండదు. ఎందుకంటే అది తనకి సంబంధించని విషయం, అది నటన అని తెలుసు. అందుకని బయటికి మాత్రం ఆ ముఖంలో ఆ విషాదాన్ని చిలికించి మనతో మెప్పు పొందుతాడు అంతవరకే. వాస్తవంగా మనసులో ఆ విషాదం ఏమీ ఉండదు. అలా జీవన్ముక్తుడికి ఇన్ని లక్షణాలకి అతీతంగా ఉంటాడు నాయన అని చెప్పి చెప్తున్నాడు. ఇంకా ఎలా ఉంటాడు అని అంటే జీవన్ముక్తుడు ఊయల్లో ఉన్న పిల్లవాడు తన అవయవాలన్నిటినీ కదిలిస్తాడు. ఆత్మజ్ఞాని అవయవాలు కూడా అలాగే కోరికలు లేకుండానే పనులు చేస్తూ ఉంటాయి. ఇక మదిరాపానం చేత ఉన్మత్తుడైన వాని వలె బ్రహ్మానందంలో ఓలలాడుతూ పునర్జన్మ భయం లేనివాడై చేసిన దాన్ని చేయని దాన్ని స్మరించకుండా ఉంటాడు. సూర్యుడు చల్లబడిన, చంద్రమండలం వేడెక్కిన, అగ్ని అధోముఖంగా జ్వలించిన ఆత్మజ్ఞానికి ఆశ్చర్యం కలగదు. ఎందుకంటే ఇవన్నీ ఒకవేళ సృష్టిలో ఇప్పుడు జరుగుతున్నటన్నిటికీ భిన్నంగా మళ్ళీ సృష్టిలో జరిగిన ఇదంతా భగవత్ లీలా అని ఆత్మ ఏదైనా చేయగలదు. ఎందుకంటే ఒకసారి నారదుడిని భూలోకానికి వస్తుంటే ఒక భక్తుడు అడిగాడు, అయ్యా విష్ణుమూర్తి ఏం చేస్తున్నాడని. ఏం చేస్తున్నాడంటే ఏం లేదు, సూదిలో నుంచి సూది బేతంలో నుంచి ఏనుగును లాగుతున్నాడు బయటికి అని చెప్పాడు. మరి అది సాధ్యమయ్యే పనైనా మామూలుకి మనకు ఆశ్చర్యం వేస్తుంది. కానీ జ్ఞానులకు అలాంటివి కూడా ఆశ్చర్యమేదు. ఆయన ఘటనా ఘటన ఘటన అఘటన సమర్థుడు పరమాత్మ. కాబట్టి చంద్రుడు వేడెక్కొచ్చు, సూర్యుడు చల్లబడవచ్చు, ఏం విపరీతమేమీ లేదు ఆయనకి, అన్నీ ఒకటే, అంతా ఆత్మ యొక్క సత్తా చేత ఇదంతా నడుస్తూ ఉంటుందని భావిస్తాడనమాట. ఈ శక్తులన్నీ చిదాత్మ నుండే వస్తున్నాయనే నిశ్చయం అతని మనసులో దృఢంగా ఉంటుందన్నమాట. ఎంతటి ఆశ్చర్యాన్నైనా ఆశ్చర్యం లేకుండానే చూస్తాడు. దయచేత దీనత్వాన్ని పొందడు, అట్లాగని క్రూరత్వాన్ని అవలంబించడు. సిగ్గుపడటం ఉండదు, సిగ్గు లేకపోవటం ఉండదు. సిగ్గు ఉంది అంటే మళ్ళీ అవతల సిగ్గు లేకపోవటం అని కూడా ఇంకోటి ఉంది కదా, కాబట్టి అది ఉండదు, ఇది ఉండదు, అన్నిటికీ అతీతంగా ఉంటాడు. మనం సాధారణమైన మానవుడు బాహ్యస్థితిలో ఏ ఏ భావాలను కలిగి ఉంటాడో ఆ భావాలన్నిటికీ అతీతంగానే ఆయన ఉంటాడు జీవన్ముక్తుడు. అందుకనే ఇంతమందిని ఇందాక జనక మహారాజు, దిలీపుడు, అలాగే మనువు, మాంధాత, అలాగే బలి, నముచి, అలాగే వృతాసురుడు, ప్రహ్లాదుడు, ఇంత శంబరాసురుడు, బృహస్పతి, శుక్రుడు, బ్రహ్మ, విష్ణు, అగ్ని, ఇంద్ర మొదలైన దేవతలందరినీ చెప్పారు కదా. వీళ్ళందరూ కూడా అలాంటి జీవన్ముక్తులే నాయన వీళ్ళందరూ. మరి వాళ్ళ వాళ్ళ పనులని వాళ్ళు చేస్తూ ఉన్నప్పటికీ ఆసక్తి లేకుండా ఉంటారు కాబట్టి వీళ్ళందరూ జీవన్ముక్తులే అంటూ జీవన్ముక్తుల గురించి ఇంత వివరంగా మళ్ళీ ఇదివరకు చెప్పినవన్నీ కూడా ఒకసారి గుర్తు చేస్తూ ఇంకా అదనంగా కూడా చెప్పారన్నమాట జీవన్ముక్తుని స్థితి. స్వస్తి.